హాయ్ అండి, ఈరోజు ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే చేసుకుందామండి. దానికోసం అయితే గోరుచిక్కుడుకాయని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకొని నీట్గా కడిగైతే పక్కకు పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి చిట్పట్ అన్నాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు యాడ్ చేసుకోవాలి. ఇవి మొత్తం మంచిగా ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ కూడా దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యాక మనం కొంచెం సేపు మూత పెట్టుకొని మంచిగా మగ్గనించుకోవాలి. ఇవి మంచిగా మగ్గినాక మనం దీంట్లోకి సరిపడంత కారము, సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కారం, సాల్ట్ మంచిగా పట్టేంత వరకు కలుపుకున్నాక దీంట్లోకి కొంచెం ధనియాల పొడి, నువ్వుల పొడి కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక చివర్లాగా మనం సన్నగా తరిమి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అవుతుందండి. మీకు నచ్చితే please subscribe my channel. Thank you. Bye.